మీనా అయితే తన పుట్టింటికి అయితే వెళ్తుంది. అప్పుడు ఏంటమ్మా పసుపు తాడు వేసుకోండవు, మంగళసూత్రం ఏంటి అంటే అప్పుడు అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తుంది. మా ఇంటికి అత్త శృతి వాళ్ళ అమ్మ ఈ విధంగా నగలు తీసుకొచ్చింది, దాని మీద నన్ను ఈ విధంగా అడిగిందమ్మా, అందుకే నగలను తీసి ఇచ్చేసాను, దానికి మా ఆయన కూడా కొంచెం సపోర్ట్గా ఉన్నాడు. కానీ అంటే సరేలే అమ్మ మీ అత్తయ్య గారు అంటే అన్నారులే అంటే, అమ్మ ఎప్పుడు ఎప్పుడు నాతోనే ఉండరు కదా ఆయన, కానీ ఆయన లేనప్పుడు మాత్రం ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది, ఇంక సర్దుకొని పోతున్నాను అని చెప్పని అయితే అంటుంది. అప్పుడు ఇంకా నువ్వు నేను సరే నేను చీటీ డబ్బులు వస్తాయి నాకు, నా పుస్తుల తాడు ఉంది కదా దాన్ని మార్చేసి నీకు పుస్తుల తాడు చేపిస్తానంటే వద్దమ్మా నేను తెగేసి చెప్పేశాను మా ఆయన పుస్తుల తాడు తెస్తానని, నువ్వు ఏదన్నా ముందు సుమతికి చేయాలి, నాలాగా తనని పంపించకు, తనకి అన్ని నగలు పెట్టే పంపించాలని అంటుంది. అప్పుడు ఇంకా తనకి చీటీ డబ్బులు రావడంతో పుస్తుల తాడు చేయించుకొని పార్వతి అయితే మీనా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అప్పుడు ఇంకా ఈ విధంగా అన్నయ్య నా పుస్తుల తాడు మార్పిచ్చేసి మీనాకు తాడు తెచ్చానంటే మీకు అన్నీ వచ్చి చెప్పేసింది అప్పుడే, అంటే మెల్లో దండాన్ని పెరుక్కొని బయటికి గెంటేసామని చెప్పనని ఇంకా ప్రభావతి నోరైతే ఆపకుండా అలాగే పార్వతిని తిడుతూనే ఉంటుంది. ఇంకా అమ్మ మీ తెచ్చిచ్చే బంగారు మా ఇంట్లో పెట్టుకునే దానికి లాకర్లే లేవమ్మా అని చెప్పని తను మీనా అలాగే బాలు ముందే తనని అవమానిస్తూ ఉంటే ఇంకా బాలు అయితే తను ఏం మాట్లాడుతుందో మాట్లాడనట్టుగా చూస్తూనే ఉంటాడు. అప్పుడు నువ్వెంత తెచ్చావు మీ అమ్మోళ్ళ ఇంట్లో నుంచి అని చెప్పని బాలు అయితే అడుగుతాడు. అప్పుడు ఏంట్రా నువ్వు నా ముందే వాళ్ళ ముందు ఇలా